Hi friends, welcome back to Spoorthy Reddy creations. నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అండి. రైస్ పెట్టాను, కడాయి పెట్టుకున్నాను. దొండకాయ కూర కోసం కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. పిల్లలు స్కూల్కి స్నాక్స్కి అన్నీ రెడీ చేసేసేయాలి. చూడండి, కడాయిలో నూనె పోసుకున్నాను. మార్నింగ్ హడావుడి అంతా ఇంత కాదండి. మా పిల్లలు ఎయిట్ ఫిఫ్టీన్ లోపలికి వెళ్ళిపోతారు. నేను ఆఫీస్కి కూడా పిల్లల్ని దించి వెళ్తారు. జీలకర్ర పచ్చిమిర్చి వేసేసుకున్నాను. తర్వాత కొంచెం అవి నూనెలో అయినాక ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోండి. ఎందుకంటే దొండకాయ కూర వాటర్ వేసి చేసుకుంటే అసలు నాకైతే నచ్చదండి. నూనెలోనే ఉడకాలి. అలానే ఆయిల్ ఫుడ్ అని కాదు, బట్ ఈ క కొన్ని కర్రీస్ మనం ఆయిల్ వాటర్ లేకుండా వండితేనే తినబుద్ధి అవుతుంది. కాబట్టి ఎక్కువ మూత పెట్టుకొని ఉడికించుకుంటారు. ఆ స్ట్రీమ్ తోటే ఉడికితేనే బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి ఏ కర్రీస్ అయినా కూడా. మరీ వాటర్ లేకుండా అయితే తినలేము. బట్ కొన్ని కర్రీస్లో అయితే వాటర్ వేస్తే మాత్రం ఆ కర్రీస్ అయితే తినలేము. రా సాల్ట్ వేసుకున్నాను చూడండి, రాళ్ళుప్పు. ఏ కర్రీస్లో అయినా నేనైతే రాళ్ళుప్పు వాడతాను. ఎందుకనంటే అప్పుడులో మనకు రాళ్ళుప్పే ఉండేదంట. దాన్ని రోట్లో వేసుకొని సన్నగా చేసుకొని వాడుకునే వాళ్ళట. మనకిప్పుడు అయోడిన్ ఉప్పులను ఎన్ని వస్తున్నాయండి, అయినా థైరాయిడ్లు. మేము చిన్నగా ఉన్నప్పుడు థైరాయిడ్ అనేదే వినలేదు. బట్ ఇన్ ఇంత అయోడిన్ ఉప్పులు వచ్చినా కూడా జబ్బు ఉంది అనేది కూడా తెలియదండి. నేనైతే చాలా రీసెంట్గా అయితే నైంటీ పర్సెంట్ వాళ్ళకు చాలామందికి వచ్చేస్తుంది, హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ ఈ ఉప్పు వల్ల అనేది. అప్పుడు అయోడిన్ ఉప్పు ఎక్కడ ఉందండి? బట్ ఇక్కడ అన్ ఇప్పుడు అన్నీ ఉన్నా కూడా రోగాలు కూడా పుష్కలంగా వస్తున్నాయి. చూడండి, అల్లం ఎల్లిగడ్డ వేసేసుకున్నాను. సాల్ట్ ఎక్కువ తిన్నా కష్టమే, తక్కువ తిన్నా కష్టమేనండి. కాబట్టి చూసుకొని వాడండి. పసుపు వేయించుకు వేసుకున్నాను. చూడండి, కొంచెం ఆయిల్ పైకి వచ్చింది, ఉడికిపోయాయి ఆనియన్స్. తర్వాత దొండకాయలు వేసేస్తున్నాను. దొండకాయలు మొత్తం చిన్నగా కట్ చేసుకున్నాను నేనైతే. దొండకాయ కర్రీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి, వితౌట్ ఆయిల్ వాటర్ తోటైతే. చూడండి, ఇది మొత్తం స్ట్రీమ్ తోటే ఉడికించేసుకుంటాను నేనైతే. వాటర్ అయితే పోయాను. మూత పెట్టి సిమ్లో పెట్టుకొని మొత్తం దొండకాయ ఉప్పు వేసా కదండి, ఆ ఉప్పు వల్ల మూత పెట్టడం వల్ల వాటర్ పడుతూ ఉంటుంది, స్ట్రీమ్ అవుతూ ఉంటుంది, దానివల్ల ఉడికిపోతుంది. అలా కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కూడా అయింది, పిల్లలకు పాలు కూడా వేడి చేసేస్తున్నానండి.
చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలి మూత తీస్తూ, కానీ సిమ్లోనే మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి, మూత పెట్టేసి సిమ్లో పెట్టేశాను. మీరు కూడా ఇలాగే చేయండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టి స్టీమ్ ఇచ్చుకోండి. ఇవి దొండకాయ కర్రీకి ఇది బా ఎక్కువ జల్దీ ఉడకదండి, చాలా టైం పడుతుంది. వాటర్ వేసినా కానీ వగరగరగా పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది అది. అందుకోసమని నేనైతే ఇలా చేసుకుంటున్నాను. రైస్ అయితే ఓవర్ అండి, అయిపోయింది. కొంచెం కారం, సరిపడా కారం వేసుకున్నాను. ఉప్పు కూడా వేసేసుకున్నాను లైట్గా, ఎందుకంటే నేను ఇందాక దొడ్డుప్పు వేసాను కదండి, రాళ్ళుప్పు, అందుకని దానికి సరిపడా కొంచెమే తీసుకున్నాను. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి తేలే వరకు ఉంచేసి ఉడికిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నాను నేను. చూడండి, కర్రీ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. మీరు కూడా ఇలా చేసుకొని చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. పిల్లలకైతే నేను ఎగ్ కర్రీ కూడా చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. Thank you friends.